వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వడపోత కార్యక్రమానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బిజీ బిజీగా గడిపే క్రమంలో ఇది క్రిస్మస్ ఫెస్టివల్ కోసం అని చెప్పి ఒక 3 రోజుల సొంత జిల్లా పర్యటనకు వెళ్ళారు, ఉమ్మడి కడప జిల్లా పర్యటనకు. సో ఆ పర్యటన ముగించుకొని సీఎం గారు తిరిగి వచ్చారు. ఈ క్రమంలో తన కడప జిల్లా పర్యటన సందర్భంగా అక్కడ నియోజకవర్గాల్లో మార్పు చేర్పుల అంశానికి సంబంధించి కూడా సంకేతాలు ఇచ్చి వచ్చినట్లుగానే సమాచారం. కొన్ని నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు జరుగుతాయని చెప్పి ఎప్పటి నుంచో ప్రచారంలోనే ఉంది. అండ్ అటువంటి సంకేతాలు ఉంటున్నాయి, ఉండబోతున్నాయి అని చెప్పి తన 3 రోజుల పర్యటనలో కూడా స్పష్టంగానే కొన్ని సంకేతాలు ఇచ్చి వచ్చినట్లుగానే తెలుస్తోంది. అండ్ వైఎస్ ఫ్యామిలీ నుంచి అంటే మరికొందరు ఒకరిద్దరు రాజకీయ అరంగేట్రం అనాలా తెరంగేట్రం అనాలా అది చెయ్యబోతున్నట్లుగా అయితే కూడా సమాచారం ఎప్పటి నుంచో వార్తల్లోనే ఉంది. అందులో ప్రధానంగా వినిపించే ఒక 2 పేర్లు వైఎస్ అభిషేక్ రెడ్డి, దుష్యంత్ రెడ్డి. అభిషేక్ రెడ్డి అనే అతను డాక్టర్, విశాఖపట్నంలో ఉంటారు. వాళ్ళ భార్య గారు కూడా డాక్టరే. ఈవెన్ పులివెందుల నియోజకవర్గంలో సింహాద్రిపురం, లింగాల ఈ 2 మండలాల పర్యవేక్షణ బాధ్యత అతనికే ఇచ్చారు. యాక్చువల్గా సీఎం గారి పులివెందుల నియోజకవర్గం అక్కడ సమస్యలు, అక్కడ బాధ్యతలు, పర్యవేక్షణ అంతా కూడా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి గారు చూసేవాళ్ళు. ఆడక్కడ ప్రజా దర్బార్ అని చెప్పి వైఎస్ అవినాష్ రెడ్డి గారు పులివెందులో రెగ్యులర్గా పెడుతూ వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అభిషేక్ రెడ్డి పేరు కడప ఎంపీ రేసులో వినిపిస్తూ ఉంది. అభిషేక్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి అంటే వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీ ఉన్నారు కదా, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారి అన్నకు మనవరు. ఇక్కడ ఎవరైనా ఏమనుకుంటారంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారి అన్న వైఎస్ అవినాష్ రెడ్డి గారి నాన్న జగన్మోహన్ రెడ్డి గారి నాన్న సొంత అన్నదమ్ములు అనుకుంటారు. కాదు, జగన్ గారి నాన్న రాజశేఖర రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారి నాన్న భాస్కర్ రెడ్డి గారు చిన్నాయన పెద్దనాయన బిడ్డలు, పిల్లలు. అంటే వీళ్ళ తండ్రులు అన్నదమ్ముళ్ళు, వీళ్ళు కాదు, వీళ్ళ తండ్రులు. సో వీళ్ళు చిన్నాయన పెద్దనాయన పిల్లలు, రాజశేఖర రెడ్డి గారు ప్లస్ భాస్కర్ రెడ్డి. సో ఆ భాస్కర్ రెడ్డికి ఒక అన్న ఉంటారు ప్రకాష్ రెడ్డి అని. ఆ ప్రకాష్ రెడ్డికి ఒక కొడుకు ఉంటాడు మదన్ మోహన్ రెడ్డి అని. ఆయన కొడుకు అభిషేక్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి. సో తన పేరైతే కడప ఎంపీ సీట్ మీద వినిపిస్తూ ఉంది. అండ్ అదే సమయంలో కడప ఎంపీ నుండి వైఎస్ అనిల్ రెడ్డి గారి పేరు కూడా వినిపిస్తుంది. ఈయన రాజశేఖర రెడ్డి గారికి స్వయాన అన్న కొడుకు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే పెద్ద ఆయన కొడుకు వైఎస్ అనిల్ రెడ్డి గారు, స్వయాన అన్న కొడుకు. సో కడప ఎంపీ టికెట్ రేసులో వైఎస్ అనిల్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, ఈ డాక్టర్ అయిన అభిషేక్ రెడ్డి పేరు వినిపిస్తూ ఉంది. అండ్ 2014-19లో కడప ఎంపీగా పోటీ చేసిన వైఎస్ అవినాష్ రెడ్డి గారు, ఎంపీగా పోటీ చేసి గెలిచిన అవినాష్ రెడ్డి జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యే రేసులోకి ఉండబోతున్నారు అన్నది జిల్లాలోనే జరుగుతున్న చర్చ. మరి ముఖ్యమంత్రి గారు తన పర్యటన సందర్భంగా ఆ సంకేతాలు ఏమైనా ఇచ్చొచ్చారేమో చూడాలి. అండ్ జమ్మలమడుగు నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ రెడ్డికి నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇస్తారు అని చెప్పి ఆఫర్ చేసినట్లుగా అయితే సమాచారం. మరొకవైపు దుష్యంత్ రెడ్డి మొన్న ఎన్నికల జమ్మలమడుగు పర్యవేక్షకుడిగా పనిచేశారు. ఈయన కూడా వైఎస్ ఫ్యామిలీ మెంబరే. సో ఆ దుష్యంత్ రెడ్డికి ఈసారి కమలాపురం టికెట్ ఇస్తారు అనే ఆ చర్చ అయితే ఉంది. యాక్చువల్గా 2009లోనే ఆయనకు ఆ టికెట్ ఇవ్వాల్సింది, కానీ ఇవ్వలేకపోయారు. మరి 2024లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ టికెట్ ఆయనకి ఇవ్వచ్చు అని చెప్పి ఆ డిస్కషన్ అయితే ఉంది. సో వైఎస్ ఫ్యామిలీ నుంచి ఒకరిద్దరు ఈ విధంగా అరంగేట్రం చేస్తారు అని. మరోవైపు మరికొన్ని నియోజకవర్గాలు కూడా, యాక్చువల్గా రాయచోటి నుంచి శ్రీకాంత్ రెడ్డి గారు, మరి ఈసారి శ్రీకాంత్ రెడ్డికి ఇస్తారా? అదే నియోజకవర్గం నుంచి ఒక కీలకమైన ఉన్నతాధికారి కూడా పోటీ చేయాలనే ఆసక్తి ఉంది అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఒక కీలకమైన ఉన్నతాధికారి పోటీ చేయాలని చెప్పి ఆసక్తి ఉన్నారు అని. మరి ఆయన ఉన్నారా రేసులో, ఆయనకు వస్తారా, లేకుంటే శ్రీకాంత్ రెడ్డి గారిని కంటిన్యూ చేస్తారా అన్న విషయం కూడా చూడాలి. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి కడప జిల్లా పర్యటనలో అంటే వాళ్ళకు సంకేతాలు ఇచ్చినట్లుగానే తెలుస్తూ ఉంది. సరే, త్వరలో అన్ని చోట్ల మార్పు చేర్పులు అయితే జరగబోతూ ఉన్నాయి కాబట్టి ఆ మార్పు చేర్పులకు సంబంధించి ఆ పేర్లు వచ్చిన తర్వాత ఎవరు తెరంగట్రం చేస్తారు, ఎవరు అరంగేట్రం చేస్తారు, ఎవరు పక్కగా తప్పుకుంటారు, ఎవరికి కొత్త బాధ్యతలు వస్తాయి అన్న విషయం మీద అయితే ఒక క్లారిటీ వస్తుందిలేండి.